Tirupati టీటీడీ అన్నమాచార్య కళామందిరంలో డిసెంబర్ 21వ తేదీ శనివారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఘనంగా మొదటి ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు Tirupati స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షులు కంచి రఘురాం పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు ఆ సొసైటీ సభ్యులతో కలిసి రఘురాం మాట్లాడుతూ, ఈ సొసైటీ గత నిర్వాహకులు సముద్రాల లక్ష్మయ్య, భీమాస్ రఘు ఆధ్వర్యంలో కొనసాగిందన్నారు. అంతకు మించి ఈ సొసైటీ ద్వారా సేవా కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తామన్నారు.
సో వీళ్ళందరూ కూడా ఈ ధ్యానోత్సవ కమిటీ సభ్యులు. మనకందరికీ తెలిసిందే, Tirupati లో 1994లో ధ్యాన ప్రచారం కోసరం ఏర్పడిన సంస్థ Tirupati స్పిరిచువల్ సొసైటీ. ఇది బ్రహ్మర్షి పత్రిగారి ఆదేశం ప్రకారం అంతవరకు మనకు ధ్యానం అంటే ఏం తెలియదు. ఆ పరిస్థితులలో మేము సొసైటీని ఏర్పాటు చేసుకున్నాం. మాకు చీఫ్ అడ్వైజర్గా అప్పుడు మహామహోపాధ్యాయ డాక్టర్ సముద్రాల లక్ష్మణయ్య గారు, మనకు Tirupati లో జగమెరిగిన పండితుడు, ఆయన చీఫ్ అడ్వైజర్గా, చీఫ్ ప్యాట్రన్గా భీమాస్ రఘు గారు, మెంబర్స్గా అప్పుడు బలరామరెడ్డి గారు సెనెట్ మెంబర్స్, వీళ్లతో మనం ఏర్పాటు చేసుకున్నాం. గత 30 సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన కార్యక్రమాలలో ప్రెస్ సోదరులకు అన్నీ తెలుసు. 30 సంవత్సరాలుగా మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు విశేషంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టవలసి వచ్చిందిరా అంటే, మొట్టమొదటిసారి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ పాస్ చేసింది. డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన దినోత్సవం అని. దాన్ని దృష్టిలో పెట్టుకొని Tirupati లో మొట్టమొదటి ఆ ధ్యాన దినోత్సవం ఏర్పాటు చేస్తున్నాము. 21 అన్నమాచార్య కళామందిరంలో ఉదయం 10:30 నుంచి 1 గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది.